జగదంబా పోచమ్మ మాతా కీ జై. శరణాగత దీనార్థ పరిత్రాణ పరాయణే సర్వస్యార్తి హరే దేవి నారాయణి నమోస్తుతే. స్థానిక నారాయణఖేడ్ పట్టణం శ్రీ మహంకాళి నగర్ నందు అతి పురాతనమైనటువంటి శ్రీ ముత్యాల పోచమ్మ దేవాలయం నందు రేపు అత్యంత వైభవోపేతంగా ఆషాఢ మాసాన్ని పురస్కరించుకొని లోక కళ్యాణార్థం బోనాల ఉత్సవాన్ని ఆలయ కమిటీ వారందరూ కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. కార్యక్రమంలో భాగంగా రేపు ఉదయం ఏడు గంటల నుండి పదకొండు గంటల వరకు సామూహిక అభిషేకములు మరియు విశేషంగా పదకొండు గంటల తర్వాత అమ్మవారికి విశేష అర్చన అలంకారము, మధ్యాహ్నం పన్నెండున్నరకు విశేష హారతి, తదుపరి తీర్థప్రసాద వితరణ. అదేవిధంగా సాయంత్రం నాలుగు గంటల నుండి లోక కళ్యాణార్థం సామూహికంగా అందరూ కలిసిమెలిసి మేళ తాళాలతో, డప్పులతో, ఆటపాటలతో బోనాల ఊరేగింపును చేసుకుంటూ ఈ యొక్క పెద్ద సంఖ్యలో ముత్తైదులందరూ కూడా తలపైన బోనం పెట్టుకొని పోచమ్మ దేవాలయానికి రేపు పెద్ద సంఖ్యలో పాల్గొననున్నారు. అదేవిధంగా ఈ యొక్క ఆలయ చరిత్రను మనం తెలుసుకున్నట్టయితే అతి పురాతనమైనటువంటి ఈ ముత్యాల పోచమ్మ దేవాలయం నారాయణఖేడ్ పట్టణానికి దక్షిణ భాగంలో ఉండడం, అందులో గ్రామానికి అమ్మవారు సంరక్షణగా ఉండడం, ఎటువంటి ఇండ్లల్లో గృహప్రవేశాలు కానీ వివాహ శుభకార్యాలు అవుతే ముందుగా పోచమ్మ దేవాలయానికి వచ్చి వివాహ సంబరాలు జరుపుకునే కుటుంబాలందరూ కూడా అమ్మవారికి పట్టుబట్టలను సమర్పించి ఆ వివాహ పట్టులను సమర్పించే వివాహం చేసేటువంటి ఆనవాయితీ ఈ నారాయణఖేడ్లో అతి ముఖ్యమైనటువంటి దేవాలయంలో ముత్యాల పోచమ్మ దేవాలయం ఒకటి. అదేవిధంగా కొంతకాలం క్రింద వంద సంవత్సరాల కింద వైద్యం అభివృద్ధి చెందని కాలంలో కూడా గ్రామాల్లో కొత్త కొత్త రోగాలతో గ్రామస్తులందరూ కూడా వాళ్ళు వాడుక భాషలో గద్దర్ లేచింది అనేటువంటి వాడుక భాష వాడేవారు. అప్పుడు వైద్యం అందుబాటులో లేని కాలంలో, డాక్టర్లు లేని కాలంలో కేవలం అమ్మవారిని భక్తులు ఆశ్రయించి అమ్మవారు నుదుటిపైన ఉన్నటువంటి భండారును తీసుకొని నుదుటికి పెట్టుకోవడం, ఇక్కడ ఆలయంలో ఉన్నటువంటి వేపాకులు తీసుకొని తద్వారా స్నానం ఆచరించడం ద్వారా ఎటువంటి రోగాలున్నా కూడా డాక్టర్ ప్రమేయం లేకుండా రోగాలు నయమయ్యేవాయట. అదేవిధంగా అమ్మవారు భక్తులకు కొంగు బంగారంగా దుష్ట శక్తులను సంహరించి గ్రామంలో దుష్ట శక్తులు రాకుండా, రోగాలు రాకుండా కాపాడుతుంది. కాబట్టి ఆ కృతజ్ఞతా భావన చేత అమ్మవారికి మనం ప్రతి సంవత్సరం బోనాల పండుగను ఊరేగిస్తూ చేస్తూ వస్తున్నాం. ఆ సాంప్రదాయంలో భాగంగా రేపు అత్యంత వైభవపేతంగా ముత్యాల పోచమ్మ దేవాలయంలో బోనాల కార్యక్రమం జరుగుతుంది. కావున సమస్త భక్తులు అత్యధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకొని బోనాల సేవలో పాల్గొని అందరూ ప్రసాదం తీసుకోవాల్సిందిగా మహంకాళి ముత్యాల పోచమ్మ ఆలయ కమిటీ ద్వారా ఈ వేదిక ద్వారా సమస్త భక్త జనానికి తెలియజేస్తున్నాము. శ్రీమాత్రే నమః.
రైట్.
నారాయణఖేడ్ పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. మన నారాయణఖేడ్ పట్టణంలో మొట్టమొదటిసారిగా Prime Skin Clinic and Diagnostic నందు ప్రతిరోజు చర్మ వ్యాధులు మరియు స్కానింగ్ సేవలు అందించే ఏకైక clinic Prime Clinic and Scanning Centre. Prime Clinic and Scanning Centre, Basaveshwara Chowk, bypass road, Narayankhed. మా క్లినిక్ నందు చర్మ వ్యాధి నిపుణుల ప్రత్యేకతలు: మొటిమలు, సోరియాసిస్, నల్లబొంగు, టాటూ రిమూవ్, చుండ్రు, రింగ్ వాట్స్, జుట్టు రాలడం, నల్ల మరియు తెల్ల మచ్చలు, తెల్లపూత, అలర్జీ దద్దుర్లు, గజ్జి, తామర, పులిపిర్లు, ఆనెలు, సుఖ వ్యాధులు, చర్మంపై పొక్కులు మరియు అప్పుడే పుట్టిన పిల్లల నుండి పెద్దవారి వరకు అన్ని రకాల చర్మ సమస్యలకు ప్రతిరోజు అత్యాధునిక పరికరాలతో ప్రతిరోజు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించెదరు. మా స్కానింగ్ సెంటర్ నందు అన్ని రకముల స్కానింగ్ చేయబడును. ఇంకా అన్ని రకముల ఎక్స్రేలు తీయబడును. Twenty four by seven ambulance మరియు ల్యాబ్ సౌకర్యం కలదు. ఇంకా ఆక్సిజన్ మిషన్ అండ్ సిలిండర్ మరియు ఫ్రీజర్ బాక్స్ అందుబాటులో కలవు. అన్ని రకాల చర్మ సంబంధమైన సమస్యలకు వెంటనే సంప్రదించండి. మా address: Prime Clinic and Scanning Centre, Basaveshwara Chowk, bypass road, Narayankhed. మా contact numbers seven zero nine five eight double six one four three, seven zero nine five seven double six one four three, seven zero three two seven double six one four three. Prime Clinic and Scanning Centre.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.